హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో మహిళలకి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. తెలంగాణలో మహిళలకు అదిరిపోయే శుభవార్త. ఒక్కో మహిళకు 2 చీరలు, చీరలతో పాటు ఇవి కూడా జిల్లాలకు చేరుకున్న చీరలు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు ఇప్పుడు అందిస్తానండి. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకి దసరా కానుకగా, అంటే బతుకమ్మ కానుకగా ఒక్కో మహిళకి 2 చీరల చొప్పున కానుకగా ఇవ్వబోతున్నారండి. అవి జిల్లాలకు చేరుకున్నాయి. అంతేకాకుండా ఈ చీరలతో పాటు కొంత మనీ కూడా ఇవ్వదలుచుకున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అది ఒక 1000 రూపాయల లోపు పంపిణీ చేయబోతున్నారు అన్న విషయం అయితే మనకు తెలిసింది. కానీ దీని మీద ఒక క్లారిటీ అయితే ఇంకా రాలేదండి. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చీరల మీద క్లారిటీ వచ్చింది. ఒక్కో మహిళకి 2 చీరల చొప్పున పంపిణీ చేయబోతున్నారు. అవి ఎక్కడ పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారు అని చెప్పేసి అని వివరాలు అయితే వచ్చినాయి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పుడు మీకు చదివి వినిపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి అప్డేటు. అక్కా చెల్లెమ్మలకు మీ రేవంత్ అన్న కానుక.
అక్కా చెల్లెమ్మలకు మీ రేవంత్ అన్న కానుక పథకం పేరిట తెలంగాణలోని మహిళా సంఘాల హెచ్ఎస్జి సభ్యులకు ఉచిత చీరలను ప్రభుత్వం పంపిణీ చేయనుంది. చీరల తయారీ పూర్తి కావస్తుండటంతో జిల్లాలకు సరఫరా ప్రారంభమైంది. రాష్ట్రంలోని 65 లక్షల మంది హెచ్ఎస్జి మహిళలకు ఉచిత చీరలు ఇస్తామని గత ఏడాది సీఎం ప్రకటించారు. ఇందుకు అనుగుణంగా
అధికారులు కార్యాచరణ రూపొందించారు. 316 కోట్లు విడుదల చేయడంతో మార్చి నుంచి వీటి తయారీని చేనేత
జౌళి శాఖ చేపట్టింది. ఇప్పటి వరకు కూడా 35 లక్షల చీరలు తయారయ్యాయి. శుక్రవారం నుంచి జిల్లాలకు సరఫరా చేస్తున్నారు. బతుకమ్మ పండుగ నాటి
చీరలు పూర్తిగా సిద్ధమవుతాయి. చీరలను పెట్టి ఇచ్చేందుకు 65 లక్షల బీఓపీపీ లామినేషన్ ఓచేస్ బ్యాగులను తయారు చేశారు. బ్యాగుపై CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు సీతక్క, తుమ్మల ఫోటోలు ఉన్నాయి. చూశారు కదా అండి, ఒక్కో మహిళకి 2 చీరలు చొప్పున ఇస్తున్నారంటండి. అది కూడా మహిళా సంఘాల సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లోనే ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున పంపిణీ చేస్తారంట అండి. అంటే ఒక్కో మహిళలకి, డ్వాక్రా సంఘాల్లో ఉన్న ఒక్కో మహిళకి 2 చీరల చొప్పున పంపిణీ చేస్తారంట. దానికి తోడు ఇంకా కొద్దిగా అమౌంట్ కూడా ఇవ్వాలని చూస్తున్నట్టు మనకైతే తెలిసిందండి ఇన్ఫర్మేషన్.
దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ఇంతకు ముందే తెలిసిందండి. దానికి సంబంధించిన వివరాలు కూడా నేను ఇంతకుముందు మన ఛానల్లో వీడియో కూడా పెట్టాను, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మనకి ఇంతకు ముందే అందింది. ఒక్కో మహిళకి రెండేసి చీరలు చొప్పున ఇస్తారంట అని చెప్పి వీడియో కూడా చేశాను. కావాలంటే ప్రీవియస్లో మన వీడియో కూడా ఉంటుంది, చెక్ చేసుకోండి. అయితే ఈ చీరలు రెండు చీరలతో పాటు కొంత అమౌంట్ కూడా కానుకగా ఇవ్వాలని చూస్తున్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అది ఎంత లోపు ఇస్తారు అనేది కూడా మనకి ఇంకా క్లారిటీ రాలేదండి. వస్తే తప్పకుండా నేను ఆ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. ఈ చీరలు అనేవి లాస్ట్ ఇయరే ఇవ్వాల్సి ఉందండి, కానీ అది ఆ ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. కాకపోతే ఈ సంవత్సరం రెడీ అయిపోయినాయి కాబట్టి ఒక్కో జిల్లాకి చీరలు అయితే చేరుకుంటున్నాయండి. ఇదిగోండి, ఇలాంటి పట్టు చీరల టైపే పంపిణీ చేస్తారంట. నేను ఇలాంటి టైపు చీరలు ఇస్తున్నారని చెప్పేసి అని కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. పట్టు టైపు చీరలు ఈసారి ప్రింట్ చేస్తున్నారు. ఒక్కో మహిళకి రెండేసి చొప్పున చీరలు ఇస్తున్నారంటండి. అంతేకాదు, ఇప్పుడు ప్రస్తుతానికి డ్వాక్రా గ్రూప్లో ఉండే మహిళలకి ఇస్తున్నారు. మరి మిగతా మహిళలు అంటే డ్వాక్రా గ్రూప్లో లేని మహిళలకి ఎక్కడ ఇస్తారనేది ఇన్ఫర్మేషన్ నేను చెప్తానండి. డ్వాక్రా సంఘాల్లో లేని మహిళలకి విడిగా గ్రామ సభల ద్వారా, వార్డు సభల ద్వారా ఏర్పాటు చేసి చీరలు అయితే అక్కడ పంపిణీ చేస్తారంటండి. ఈసారి వచ్చిన బతుకమ్మ చీరలు చాలా క్వాలిటీగానే ఉన్నాయని దగ్గరుండి మంత్రులందరూ పర్యవేక్షించి ఆ చీరల క్వాలిటీని, ఆ చీరలు స్వయంగా క్వాలిటీని చెక్ చేసిన తర్వాతనే నేయించినట్లు తెలుస్తుందండి. మనకైతే ఇన్ఫర్మేషన్ కూడా తెలిసింది ఇంతకుముందే. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చెప్పానండి ఇంతకుముందు వీడియోలో కూడా. అది మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇంతకుముందు చాలా రోజుల క్రితమే మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా పెట్టాను. ఇంకా ఏదైనా క్లారిటీ వస్తే తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానని చెప్పాను. అందుకని ఈరోజు ఇంకా క్లారిటీగా మనకి మ్యాటర్ అయితే తెలిసింది కాబట్టి ఈ వీడియో ద్వారా ఇంకా తెలియజేస్తున్నానండి. సో డ్వాక్రా సంఘాల్లో లేని మహిళలు ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు, వారికి కూడా ఇస్తారండి గ్రామ సభలు, వార్డు సభల ద్వారా. ఈసారి బతుకమ్మ పండుగ చాలా ఘనంగా జరగాలని మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఇక అన్ని ఏర్పాట్లు చేస్తున్నారంటండి. అంతేకాదండి, మీకు ఈ చీరలే కాదు ఇంకా సర్ప్రైజ్లు ఉన్నాయి. అవి తప్పకుండా నేను రివీల్ చేస్తాను. ఒక 2-3 రోజుల్లోనే మీకైతే దాని గురించి ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది కూడా మీకు రివీల్ చేసేస్తాను నేను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో, మన సిస్టర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.